థింక్ బిగ్, డ్రీమ్ బిగ్ అనే మాటను మన యంగ్ డైరెక్టర్స్ కి మరింత చేరువ చేసిన క్రెడిట్ ఎస్ఎస్ రాజమౌళి సొంతం. ఆయన్ని చూసి కలలు కంటున్న వారిలో ప్రశాంత్ వర్మ ముందు వరుసలో ఉన్నారు. జస్ట్ కలలు కనడం మాత్రమే కాదు, ఆయన్ను అనుసరిస్తున్నారు ఈ కెప్టెన్.
మగధీర తర్వాత ఈగ సినిమా కోసం ప్లాన్ చేసుకుంటున్న టైంలో మర్యాద రామన్న సినిమా చేశారు జక్కన్న. అంత పెద్ద సక్సెస్ తర్వాత సునీల్తో సినిమా ఏంటి అని అనుకున్నారు అంతా. ఓవైపు ఈగ ప్రీ ప్రొడక్షన్ పనులు చేస్తూ మరోవైపు మర్యాద రామన్నను కంప్లీట్ చేశారు జక్కన్న. అప్పుడు ఈగ విషయంలో జక్కన్న ఫాలో అయిన స్ట్రాటజీని ఇప్పుడు ప్రశాంత్ వర్మ కాపీ కొడుతున్నారా? Hanuman cinema super duper success అయ్యాక జై హనుమాన్ ప్రాజెక్టును అనౌన్స్ చేశారు ప్రశాంత్ వర్మ. ఇప్పుడు ఆ సినిమాకు స్కెలిటన్ రెడీ అవుతోంది. ఈ టైంలోనే మరో సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు మిస్టర్ ప్రశాంత్ వర్మ. నందమూరి మోక్షజ్ఞ హీరోగా ప్రశాంత్ వర్మ ఓ సినిమా చేస్తారనే ప్రచారం జరుగుతోంది. భారీ స్థాయిలో ఓవైపు ఈ సినిమాను తెరకెక్కిస్తూనే మరోవైపు జై హనుమాన్ ప్రీ ప్రొడక్షన్ పనులు కంప్లీట్ చేస్తారన్నది టాక్. ప్రశాంత్ వర్మ ఈ విషయంలో సక్సెస్ అయితే నియర్ ఫ్యూచర్లో మరింత మంది కెప్టెన్లు ఈ స్ట్రాటజీని ఫాలో అవుతారన్నమాట.